భారతదేశం భయంకరమైన ప్రకృతి విపత్తులను అనుభవించింది. అయితే ఇవి మనందరిని నిలిపివేసే శక్తివంతమైన తుఫాన్లు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒడిశా సూపర్ సైక్లోన్ గంటకు రెండు వందల అరవై కిలోమీటర్లు గాలి వేగంతో అనేక మంది ప్రాణాలు, లక్షలాది సంపదలను నాశనం చేసింది. ఈ తుఫాన్ కష్టాలు, ధైర్యం, మానవ సహాయ చర్యల ప్రతీక. పంతొమ్మిది వందల డెబ్బై బోలా సైక్లోన్ బంగ్లాదేశ్లో సంభవించింది. ప్రపంచంలోనే అత్యంత ప్రాణనష్టం కలిగిన తుఫాన్, మూడు లక్షల కన్నా ఎక్కువ మానవ ప్రాణాలు తీసింది. ఇది ప్రకృతితో మానవ సంబంధం మనందరికీ నేర్పిన ఒక గాథ. మరి రెండువేల పంతొమ్మిదిలో ఫణి సైక్లోన్ కోస్తా ప్రాంతాన్ని విపరీతంగా తాకి లక్షల మందిని రక్షణ కేంద్రాలకు తరలించాల్సి వచ్చింది. ఇప్పటి వరకు మనం తుఫాన్లను ఎదుర్కొనే తీరు, ఆగత్యతను చూపించింది. ఇలాంటి ప్రకృతి విపత్తుల కథలు, విశేషాలు, వాస్తవాలు మీకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి అద్భుతమైన, భయంకరమైన మరియు ఆశ్చర్యకరమైన కథలను చూడండి.